breaking news చూస్తున్నాం. సిద్దిపేటలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మాజీ సీఎం kcr తో కేటీఆర్, హరీష్ రావు భేటీ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ విచారణను kcr కు వివరించనున్నారు నేతలు. సిట్ దూకుడు, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. సిద్దిపేటలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మాజీ సీఎం kcr తో కేటీఆర్, హరీష్ రావు భేటీ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ విచారణను kcr కు వివరించనున్నారు నేతలు. సిట్ దూకుడు, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. రైట్, ఇటు సిద్దిపేటలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో అయితే మాజీ సీఎం kcr తో ఇటు కేటీఆర్ అలాగే హరీష్ రావు భేటీ అయ్యారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
శాలిని, కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్లారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు. నిన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. దాదాపు ఎనిమిది గంటల పాటు కేటీఆర్ ని సిట్ అధికారులు విచారించారు. అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి అనే దానిపైన కూడా ఇప్పుడు kcr తోటి భేటీ అయిన తర్వాత ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నిన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎటువంటి ప్రశ్నలు సిట్ అధికారులు అడిగారు, ఏం సమాధానాలు కేటీఆర్ చెప్పారు అనే దానిపైన కూడా మరి కాసేపట్లో అంటే ఆల్రెడీ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేరుకున్నారు, మాజీ మంత్రి హరీష్ రావు కూడా చేరుకున్నారు. కాబట్టి ఇక ప్రధానంగా ఈ అంశంపైనే చర్చకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని తర్వాత ఇక తాజా రాజకీయ పరిణామాలపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇప్పటికే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల ముఖ్య నేతలతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ సమావేశాలు నిర్వహించారు హైదరాబాద్ వేదికగా. కాబట్టి రానున్న రోజులలో ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే నలభై శాతం సీట్లు సాధించామో, సో మున్సిపల్ ఎన్నికల్లో కూడా అంతే స్థాయిలో సీట్లు సాధించాలని నాయకులకు, అంటే ముఖ్యంగా kcr కి హరీష్ రావుకు kcr ఒక దిశానిర్దేశం అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో స్పెక్యులేషన్స్ పెద్దగా నడుస్తున్నాయి. అంటే ఫోన్ ట్యాపింగ్ ఆ కేసులో విట్నెస్ ల పేరుతోటి ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు ఒకసారి గెలిచారు. ఇప్పుడు నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr ని పిలిచారు. సో మరికొందరు నేతలను కూడా పిలుస్తారని చర్చ జరుగుతుంది. ప్రధానంగా kcr కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని కూడా చర్చ జోరుగా జరుగుతుంది. కాబట్టి ఆ సిట్ అధికారులు ఈ విషయాన్ని చెప్పినప్పటికీ కూడా ఖచ్చితంగా kcr కి నోటీసులు వచ్చే అవకాశం ఉంటుందని పార్టీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఎందుకంటే మాజీ మంత్రి హరీష్ రావు కేసు విచారణకి హాజరైన తర్వాత హరీష్ రావు కూడా మీడియా ముందుకు వచ్చి అదే విషయం చెప్పారు. ఈ రోజు నాకు నోటీసులు వచ్చాయి, రేపు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు నేతలకు కూడా
నోటీసులు వచ్చే అవకాశం ఉందని ఆయన చెప్పిన కొన్ని గంటల వ్యవధిలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. కాబట్టి మనకి రేపో ఎల్లుండో అంటే మనకి ఈ వారం వ్యవధిలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు నోటీసులు ఇస్తారని మనకి విశ్వసనీయ సమాచారం. పార్టీ వర్గాలు దీన్ని ధృవీకరించినప్పటికీ కూడా పార్టీ వర్గాలు కూడా కొంత అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా కేసీఆర్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది, ఆయన్ని విచారణకి పిలుస్తారు అని చెప్పేసి మేము భావిస్తున్నామని కూడా పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వారంలోనే ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు కేసీఆర్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ నోటీసులు ఇస్తే నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి సిట్ అధికారులు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ నోటీసులు అందుకున్న తర్వాత మనకి సిట్ అధికారులే నేరుగా kcr దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తారని మరికొందరు అంటున్నారు. లేకపోతే సిట్ విచారణకి kcr హాజరవుతారని కూడా మరికొందరు అంటున్నారు. సో ఏదైనా సరే ప్రస్తుతం నిన్న జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ప్రధానంగా kcr వీటిపైన చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది, చర్చ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఏడు ఎనిమిది గంటల పాటు ఫోన్ ట్యాపింగ్ కేసులో విట్నెస్ పేరుతోటి కేటీఆర్ విచారణకు హాజరయ్యారు కాబట్టి ఏమేమి ప్రశ్నలు అడిగారు, ఎందుకంటే పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ల పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మంత్రిగా ఉన్నారు కాబట్టి సో సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, ఏం సమాధానం చెప్పారు ఏంటన్న దానిపైన ప్రధానంగా చర్చ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. తర్వాత తాజా రాజకీయ పరిణామాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది కాబట్టి అనేక హామీలు ఇచ్చింది కాబట్టి ప్రస్తుతం ప్రజలు అసలు ఏ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఏంటన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ మనకి రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపు దిశగా ముందుకెళ్లాలని భావిస్తుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఊహించని విధంగా నలభై శాతం సీట్లు సాధించిన నేపథ్యంలో అంతే స్థాయిలో ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో కూడా దూకుడు పెంచి ముందుకెళ్లాలని, కేడర్ని సన్నద్ధం చేయాలని చెప్పేసి, కేడర్కి ఒక భరోసా ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో ఈ అంశాలపైన కూడా ప్రధానంగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కొద్దిసేపటి క్రితమే కేసీఆర్తో భేటీ అయినటువంటి కేటీఆర్, హరీష్ రావు ల మధ్య ప్రధానంగా ఈ అంశాలపైన చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి దీంతో పాటుగా ఇక మనకి మున్సిపల్ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి ఆ యొక్క కృష్ణా జలాల నీటి వాటా విషయంలో యాక్చువల్గా సంక్రాంతి పండగ తర్వాత మూడు భారీ బహిరంగ సభలకి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడుతుందని ప్రకటన చేసింది. అయితే ఒకటి పాలమూరు, రెండు రంగారెడ్డి, మూడు నల్గొండ, ఈ మూడు జిల్లాలలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ సంక్రాంతి తర్వాత పెట్టాలని భావించింది. అయితే మున్సిపల్ ఎన్నికలకి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధం అవుతుండటంతో నోటిఫికేషన్ కూడా మనకి ఈరోజు లేదంటే రేపు లేదంటే అవుట్ ఎల్లుండి సో ఈ మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించి రా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తొంభై టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకి ఓన్లీ నలభై ఐదు టీఎంసీలకే ఒప్పుకొనడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్న చేస్తూ ఉంది. అందుకు ఈ అంశాన్ని ప్రజలకు తెలియపరచాలని భావించింది. కాబట్టి మూడు జిల్లాలలో పాలమూరు, నల్గొండ, ఇక్కడ రంగారెడ్డి జిల్లాలలో భారీ బహిరంగ సభలకు శ్రీకారం చుడతామని కూడా kcr ప్రకటన చేశారు. కాబట్టి మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ యొక్క జిల్లాలలో భారీ బహిరంగ సభలు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి మొదటిగా ఫోన్ ట్యాపింగ్ అంశం నిన్న కేటీఆర్ విచారణకు హాజరైన తర్వాత ఏడు ఎనిమిది గంటల పాటు విచారణ సిట్ అధికారులు చేశారు. కాబట్టి ఎటువంటి ప్రశ్నలు అడిగారు ఏంటి అన్న దానిపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత ఇక మున్సిపల్ ఎన్నికలకు కేడర్ని సన్నద్ధం చేసేలా ప్రణాళికలు రచించాలని కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. వాటిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఈ ఇయర్ నుంచి పార్టీ దూకుడు పెంచాలని భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గ్రామాలలో పార్టీ చాలా బలంగా ఉంది కాబట్టి దాన్ని మరో మరింత బలోపేతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్లాలని భావిస్తుంది. అందుకు కేడర్ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పాలనకు సంబంధించి ప్రజలకి అన్ని విషయాలు అర్థమయ్యాయి, పాలేవి నీలేవి తెలిసిపోయిందని కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీకి గొప్ప ఆదరణ ఉండబోతుందని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అందుకు ఖచ్చితంగా నూతన కమిటీలకు సంబంధించి కానీ అదేవిధంగా పార్టీ సభ్యత్వానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈరోజు చర్చకి జరిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఓవరాల్గా పార్టీకి సంబంధించినటువంటి అంశాలు ప్రధానంగా చర్చ జరిగిన తర్వాత ఇక ఫోన్ ట్యాపింగ్ అంశం అది బీఆర్ఎస్ పార్టీ నాయకులు పదే పదే చెబుతూ ఉన్నారు. ఒకటే ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో ఈ యొక్క సీరియల్ మాదిరి నడిపిస్తున్నారు కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఆ విచారణకు హాజరైనటువంటి హరీష్ రావు కూడా ఇదే చెప్పారు, విచారణకు హాజరైనటువంటి కేటీఆర్ కూడా ఇదే చెప్పారు. మేము ఫోన్ ట్యాపింగ్ చేయమని ఎక్కడ అధికారులను ఆదేశించాం, అధికారులు ఏం చేస్తారో నా మాకు తెలియదు దేశ భద్రత కోసం. అదేవిధంగా కొందరు టెర్రరిస్టులు, మావోయిస్టులకు సంబంధించినటువంటి అనుమానితులు ఉంటే వారి నెంబర్ని ట్యాప్ చేసి వారి యొక్క కార్యకలాపాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే దానిపైన ఒక నివేదిక సిద్ధం చేస్తారే తప్ప మేము ఫోన్ ట్యాపింగ్ చేయమని లేకపోతే చేయాల్సిన అవసరం మాకు లేదని చెప్పేసి కూడా విచారణకు హాజరైనటువంటి హరీష్ రావు, కేటీఆర్ కూడా ఇదే.
సైదులు, ఇప్పటికే ఇటు హరీష్ రావు అలాగే కేటీఆర్ విచారణకైతే హాజరైనప్పుడు కూడా బీఆర్ఎస్ అందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి సంఘీభావం తెలిపారు. మీరు అన్నట్టు ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ కేసులో నెక్స్ట్ kcr కి కనుక నోటీసులు ఇస్తే ఇటు బీఆర్ఎస్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఒక కార్యాచరణ కూడా వాళ్ళ ముందే ప్రణాళిక రచిస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్కి కాక ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు నోటీసులు ఇస్తే ఖచ్చితంగా ఒక ఉవ్వెత్తున అంటే కేడర్ని మొత్తాన్ని సన్నద్ధం చేసి అందరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా హైదరాబాద్కి పిలిపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎటువంటి సంబంధం లేకుండా పదే పదే నిరాధారమైన ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన చేస్తున్నారని చెప్పేసి కూడా తీవ్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ మండిపడుతూ వస్తుంది. కాబట్టి ఒకవేళ కేసీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు నోటీసులు గాక జారీ చేస్తే ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపినటువంటి కేసీఆర్ పైన ఇలాంటి ఆరోపణలు సరైనది కాదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఒక గొప్ప నాయకుడికి ఈ విధంగా లేనిపోని ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపణలు చేస్తూ కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎంతో పెద్ద ప్రాజెక్టు, ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినప్పుడు కూడా అది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు కూలేశ్వరం ప్రాజెక్టు అని ఆరోపణలు చేశారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పైన మండిపడింది. కాబట్టి ఆనాడు కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కమిషన్ పేరుతో నోటీసులు ఇచ్చారు. కాబట్టి అందులో ఏం లేదని కూడా ప్రజలకి తెలిసిపోయింది. సో ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో సీరియల్ మాదిరి నడిపిస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఒకవేళ కేసీఆర్ గాక నోటీసులు ఇస్తే ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఒకటే చెప్తుంది, మాకు చట్టం అంటే గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థను మేము గౌరవిస్తాం కాబట్టి ఖచ్చితంగా నోటీసులు ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు అని కూడా చెప్తున్నారు. కాకపోతే మనకి మాత్రం ఖచ్చితంగా అందుతున్న విశ్వసనీయ సమాచారం ఏంటంటే కేసీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు నోటీసులు ఖచ్చితంగా ఈ వారంలోనే ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరికొందరు నేతలను కూడా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ముఖ్య నాయకులను కూడా పిలిపించి విచారణ చేస్తారని చెప్పేసి కూడా అంటున్నారు. ఇద్దరు కీలక నేతల విచారణ ముగిసింది కాబట్టి ఇక నెక్స్ట్ కేసీఆర్ అని మాత్రం స్పెక్యులేషన్స్ అయితే పెద్దగా జరుగుతున్నాయి. పార్టీ వర్గాలు కూడా అదే భావిస్తుంది, ఖచ్చితంగా కేసీఆర్ కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తాం, కాకపోతే మాకు చట్టం అంటే గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది కాబట్టి సో మేము దాన్ని ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ తోటి భేటీ అయినటువంటి కేటీఆర్, హరీష్ రావు ఇదే అంశాలపైన ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టు కూడా మనకి విశ్వసనీయ సమాచారం.
Right, thank you Saidulu.